మిత్రులకు నమస్కారం. రాష్ట్రంలోని ఉన్న సాంకేతిక కళాశాలలో, ఇంజనీరింగ్, ఫార్మసీ కళాశాలలో జీతభత్యాలు ఏ విధంగా ఇస్తున్నారు, ఉద్యోగులకి ఉద్యోగులకి ఉన్నటువంటి అలవెన్సెస్ ఏ విధంగా అందిస్తున్నారు, మరి నాణ్యమైనటువంటి విద్య అందుతుందా లేదా, వేతన సంఘ జీతాలు అందుతున్నాయా లేదా, అధ్యాపకులకి గ్రూప్ ఇన్సూరెన్స్ ఏఐసిటి నిబంధనల ప్రకారం అమలు చేస్తున్నారా లేదా, కాలేజీల యొక్క బిల్డింగ్ నిర్మాణాలు సక్రమంగా ఉన్నాయా లేవా అనే అంశాలపైన తీసుకున్నప్పుడు చాలా కళాశాలలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి రేపటి నుంచి ప్రతి కళాశాలను ఫోకస్ చేస్తూ ఆ కళాశాల నిబంధనలు అమలు చేస్తుందా లేదా, ఆ కళాశాల ఎలాంటి వేతనాలు చెల్లిస్తుంది, ఆ కళాశాల ఇన్సూరెన్స్ అమ చేసిందా లేదా, ఆ కళాశాల బిల్డింగ్ నిర్మాణాలు అప్రూవల్గా హెచ్ఎండిఏ అప్రూవల్స్ కానీ ఆయా శాఖల నుంచి అప్రూవల్ తీసుకున్నాయా లేవా అనే అంశాలపైన పూర్తి ఆధారాలతో మీ ముందుకు వస్తుంది మన TSTCEA ఛానల్. ప్రతి కాలేజీని కవర్ చేయడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తుంది TSTCEA. కాబట్టి మిత్రులందరూ ఒకసారి ఆలోచించి మీరు పనిచేస్తున్నటువంటి కళాశాలలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎన్ని నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు, ఎలాంటి జీతాలు చెల్లిస్తున్నారు, ఎలాంటి అలవెన్సెస్ పొందుపరుస్తున్నారు, గ్రూప్ ఇన్సూరెన్స్ ఉందా లేదా, సరైనటువంటి విద్యా విధానాలు, ఏఐసిటి నిబంధనలు కానీ, జేఎన్టీయూహెచ్ ఉస్మానియా యూనివర్సిటీ నిబంధనలు కానీ, మరి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి సర్క్యులర్స్, జీవోలు, ఆర్డర్లు అమలు చేస్తున్నారా లేదా అనే అంశం పైన తెలియజేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీ వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఇప్పటి నుంచి మన TSTCEA ముందుకు దూసుకు వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి కాలేజీ పైన ఫోకస్ ఉంటుంది. ఆధారాలతో సహా ముందుకు తీసుకొస్తుంది మన TSTCEA channel. కాబట్టి ప్రతి ఒక్క అధ్యాపక మిత్రులు సహకరించాలని, అదేవిధంగా యజమాన్యాలు కూడా, యజమాన్యాల కామెంట్స్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ ఇష్టం ఉంటే కామెంట్స్ ఇస్తే తీసుకుంటాం, లేని పక్షంలో వాళ్ళ ఇష్టానికి వదిలేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే సింగిల్ విన్ సింగిల్ సైడ్ పోకుండా న్యూట్రల్గా పోవాలన్న ఆలోచనతోటి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా సమస్యలను ప్రశ్నిస్తూనే సమస్యల పరిష్కారం కోసం ముందుకు వెళ్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.